హాయ్ డియర్స్, ఈరోజు మరొక అందమైన పూల మొక్కతో మీ ముందుకు వచ్చాను. ఈ ప్రకృతిలో చాలా అద్భుతమైన అందమైన పువ్వులు ఉంటాయండి. అలాంటి పువ్వుల్లో ఈ స్పైడర్ లిల్లీస్ ఒకటి. ఈ స్పైడర్ లిల్లీస్ చెంగల్వ పూల జాతికి చెందిందండి. చాలా అందంగా గుబురు గుబురుగా మొక్కలు పెరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వర్షాకాలం అప్పుడు చాలా బాగా వికసిస్తాయి, చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఈ మొక్కలు నాటుకోవాలంటే ఈ మొక్క ఉల్లిపాయల్లా ఉంటాయండి. వీటి సీడ్స్ మనం కూరలో వండుకుంటాం కదా, ఆ ఉల్లిపాయలు ఎలా ఉంటాయి అలా తెల్లటి ఉల్లిపాయల్లా ఉంటాయండి విత్తనాలు. అది ఒక్కటి తీసుకొచ్చి కానీ నాటామా, ఒక సంవత్సరం తిరిగేసరికి చాలా మొక్కలు అయిపోతాయి. ఖాళీ స్థలం అంతా ఆక్యుపై చేసి చాలా అందంగా ఉంటాయి. చెట్ల నిండా పూలు చాలా అందంగా కంటికింపుగా ఉంటాయండి. చాలా చూడముచ్చటగా ఉంటాయి. పార్కుల్లోనూ, కాలేజీల్లోనూ, ఆఫీసుల్లోనూ ఇవి వేస్తూ ఉంటారు. మీకు కావాలంటే ఇవి బల్బ్స్ అని అమ్ముతారు, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. మరి ఈ మొక్కల్ని మీకు నచ్చాయా? మీ ఊర్లో ఏమంటారు డియర్స్ ఈ మొక్కల్ని?